ప్రాంత పద్మశాలి కమర్త మురళి గారిని స్టేజీపై ఆశీనులు కావాల్సిందిగా కోరుతున్నా. ప్రాంత పద్మశాలి సంఘం.
నాగుల వాసు గారు వేదిక మీదకి రావాల్సిందిగా. Kamarapeta municipality board leader Kakkaneni Srinivasa DCC.
చేనేత మునివర మా వందనాలు అందుకో, పావనారుచి పుంగవ మా హృదయ గీతి అందుకో. మార్కండేయ మునివర మా వందనాలు అందుకో. జగతిలోన మానవాళికి మానరక్షణ చేసిన మానధనుల విమానధనుల పద్మశాలి ప్రార్థన. జగతిలోన మానవాళికి మానరక్షణ చేసిన మానధనుల విమానధనుల పద్మశాలి ప్రార్థన. చేరదీసి వరములిచ్చి, చేరదీసి వరములిచ్చి ఆదుకోవయ హర హర. మార్కండేయ మునివర.
మూషం నగేష్ గారిని
ముందు అధ్యక్ష కార్యదర్శి నేను, తండ్రి పేరు చెప్పండి.
నేను సతీష్ కుమార్ అనే నేను
నేను తెలంగాణ సొసైటీ చట్టం 2021 ప్రకారం
2021 ప్రకారం నిర్మితమైన
అఖిల భారత పద్మశాలి సంఘం యొక్క రాజ్యాంగ బైలాకు లోబడి అఖిల భారత పద్మశాలి సంఘం
అఖిల భారత పద్మశాలి సంఘం యొక్క రాజ్యాంగ బయట లోబడి అఖిల భారత పద్మశాలి సంఘం అనుబంధ సంస్థ
అనుబంధ సంస్థ అయిన తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ 74/2023
తెలంగాణ ప్రాంత పద్మశాలి సంఘం రిజిస్ట్రేషన్ నెంబర్ 74/2023
నాకు కులదైవమైన మార్కండేయుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కులదైవమైన స్వామి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
అందరు చప్పట్లు కొట్టాలన్న.
జై మార్కండేయ.
మిగతా
సూర్యాపేట పట్టణ పద్మశాలి సంఘం 2021 ప్రకారం నిర్మితమైన అఖిల భారత పద్మశాలి సంఘం యొక్క రాజ్యాంగంకు బైలాకు లోబడి అఖిల భారత పద్మ 4/2023 సూర్యాపేట పట్టణ పద్మశాలి సంఘం మీ పదవి పేరు చెప్పుకోండి. కులదేవి సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
సంఘం అఖిల భారత పద్మశాలి సంఘం 67 సంవత్సరాల చరిత్ర గల సంఘం తెలంగాణ పద్మశాలి సంఘం. ఈ 67 సంవత్సరాల క్రితం కొండా లక్ష్మణ్ బాపూజీ గారు స్థాపించారు. నారాయణగూడలో మనకి పెద్ద భవనం ఉంది. దాని కింద 3 బీసీ హాస్టల్ పనిచేస్తున్నాయి. గర్ల్స్ హాస్టల్ 2, బాయ్స్ హాస్టల్ 1. తర్వాత 8 సత్రాలు ఉన్నాయి మనకి. యాదగిరిగుట్ట, శ్రీశైలము, అదేవిధంగా తిరుపతి, అదేవిధంగా బాసర ఉంది, అదేవిధంగా మన అయోధ్య ఉన్నది, వారణాసి ఉన్నది. ఇవన్నీ కూడా దీని కింద భద్రాచలం, ఇవన్నీ కూడా మన సత్రాలు ఉన్నాయి. మీకు తెలవాల్సింది ఏంటంటే ఎప్పుడైనా మనం పోతే ఆ సత్రాల రూమ్ లో మన దగ్గరే దిగండి. చాలా మంది తెలవక వేరే దగ్గర దిగుతున్నారు. అంత చరిత్ర గల సంఘం ఇది. ఎక్కడ కూడా ఏ కుల సంఘాలు కూడా స్టార్ట్ కాకముందు ఒక కుల సంఘం స్టార్ట్ అయిందంటే మన పద్మశాలి సంఘం. ఆ సంఘం మనది.
రాష్ట్ర గోవిందరావు గారికి అయినటువంటి కమిటీ మెంబర్ అందరికీ కూడా ఉన్నటువంటి మన కుల పెద్దలు, మహిళలు చెప్పిండ్రు. 2010లో.
అన్ని విధాలుగా ఉన్నాం కానీ రాజకీయంగా ఆర్థికంగా ఎదగలేకపోతున్నాం అని చెప్పేసి అన్న చెప్పడం జరిగింది. పద్మశాలి సంఘానికి అధ్యక్షుడిగా ఉండి కూడా ఈ రాష్ట్రంలో చాలా మంది పద్మశాలి సోదరులు రాజకీయంగా ఎదగాలని కోరుకుంటున్నందుకు అన్నకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రమాణ స్వీకారం చేసినటువంటి అధ్యక్షులు మిట్టగోల సతీష్ గారికి మరియు చేసిన పద్మశాలి సోదరులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో ఉన్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పద్మశాలి సోదరులకు అధిక ప్రాధాన్యత ఇవ్వడానికి మరియు అదేవిధంగా సూర్యాపేటలో ఇండస్ట్రీస్ కానీ ఇంకా ఇతర సంబంధించిన వారికి సంబంధించిన కార్యక్రమాల్లో సబ్సిడీలు ఇప్పించడానికి కానీ నేను ముందుండి నా యొక్క సహాయ సహకారాలు అందిస్తా అని చెప్పేసి తెలియజేస్తూ ఇట్లు మీ దామోదర్ రెడ్డి గారు. ఇటువంటి చరిత్ర ఈ ప్రాంతంలో రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. చెవిటి వెంకన్న ఒక బీసీ ముద్దు బిడ్డని, చెవిటి వెంకన్న గారిని బీసీ ముద్దు బిడ్డని ఇక్కడ జిల్లా అధ్యక్షుడిగా చేయడం జరిగింది. సార్ మెసేజ్ పంపిన విధంగా మీరు రాబోయే కాలంలో మీ ప్రాంతంలో ఎక్కడైతే మీకు పట్టుందో, ఎక్కడైతే మీరు గెలవగలరని చెప్పి ఆలోచన చేస్తున్నారో మీరు కూడా ముందుకు వచ్చేసి అన్న మురళి అన్నగారు లాంటి వారి అనుభవాన్ని మీరు తీసుకొని వారి యొక్క సహాయ సహకారాలతోటి మీరు దామన దగ్గరికి వచ్చి నేను ఈ ప్రాంతంలో అన్న కౌన్సిలర్ గా పోటీ చేద్దాం అనుకుంటున్నా, ఈ ప్రాంతంలో సర్పంచ్ గా పోటీ చేద్దాం అనుకుంటున్నా, ఈ ప్రాంతంలో ఎంపీటీసీగా చేద్దాం అనుకుంటున్నా అని చెప్పేసి ఇవ్వడానికి దామోదర్ రెడ్డి గారు ముందుంటారని చెప్పేసి తెలియజేస్తూ, అదే మార్కెట్ చైర్మన్ కొప్పుల వేనారెడ్డి గారు, పోతు భాస్కర్ గారు, చెవిటి వెంకన్న యాదవ్ గారు వారు కూడా మీ అందరికీ శుభాకాంక్షలు చెప్పమని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా మరొకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాం. బాపూజీ గారి విగ్రహ ప్రతిష్ట గురించి అన్న మున్సిపల్ కౌన్సిల్లో చర్చ చేయండి అని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఇట్టి విషయాన్ని మా నాయకుడు రామిరెడ్డి దామోదర్ రెడ్డి గారి దృష్టికి తీసుకువెళ్ళడం జరుగుతుంది. వారి సూచన మేరకు మున్సిపాలిటీలో కూడా చర్చించి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి విగ్రహ ప్రతిష్టాపన గురించి నా యొక్క పూర్తి సహకారాలు అందిస్తానని చెప్పేసి సభాముఖంగా కోరుతున్నాను.
వారికి ఈ సందర్భంగా సభాముఖంగా అందరూ వారికి తెలియజేస్తున్నాను.
33వ వార్డు విద్యానగర్ నుంచి పోటీ చేసే విధంగా దామోదర్ రెడ్డి గారు నాకు హామీ ఇవ్వడం జరిగింది. మొన్న కొత్తగా ఏర్పడ్డ కర్పూరం అన్న మురళన్న చెప్పిన విధంగా పైసలు లేకున్నా ఒక వ్యక్తిత్వంతో ఒక మంచితనంతో మనం సేవ చేసుకుంటూ రాజకీయాల్లో ఎదగవచ్చు. దాంతో కాంగ్రెస్ పార్టీ నమ్ముకొని ఉన్నాను. నా వార్డు ప్రజలకు నేను నిత్యం సర్వీస్ చేసుకుంటూ ఉన్నాను. నన్ను గుర్తించారు. నాకు ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేదు, ఆర్థికమైన బలం కూడా లేదు. ఇవాళ ఇక్కడ నిలబడ్డదంటే మా దామోదర్ రెడ్డి గారి దీవెనలు, మా కాంగ్రెస్ పార్టీ, మా 33వ వార్డు ప్రజలు నన్ను ఎప్పటికప్పుడు గౌరవించుకుంటూ నన్ను ముందుకు తీసుకుపోయినారు. నాకు కులం అంటే ఎనలేని అభిమానం. నేను అన్నకు అధ్యక్షుల వారికి కూడా నేను విన్నపించుకునేది ఏంటంటే, చాలా పేద పద్మశాలీలు ఉన్నారు, ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించాలి, పేద విద్యార్థులకు మనం ఆర్థికంగా సపోర్ట్ చేయాలి. దాంతోపాటు మన పద్మశాలి కులస్తులకు చాలా మందికి ఇక్కడ ఇల్లు లేవు. ఎప్పటికప్పుడు చెప్తూనే ఉన్నారు, మీ కులానికి మేము ఎప్పుడు అండగా ఉంటామని చెప్తున్నారు. మా సర్వోత్తమ బాబు గారు కానీ, వేనారెడ్డి గారు కానీ, పోస్ట్ భాస్కర్ గారు కానీ ఎప్పుడు మాకు అండగా ఉంటారు. ఇది.
కావాలి, తలా ఒక చేస్తాం, మీ అందరం కూడా వస్తాం. ఇక్కడ పార్టీని పర్లేదు, మనం ఆయన మనకి ఉపయోగపడతారు. ఎందుకంటే దామ కాబట్టి మనం ఖచ్చితంగా రేపు ఆయన నిలబడితే డబ్బు ఇవ్వగలను, డబ్బు ఇవ్వాలి, డబ్బు ఇవ్వలేని వాళ్ళు వచ్చి సేవ చేయాలి ఆయనకి.